ఫస్ట్ మనం చూడబోతున్నాం కరివేపాకు రైస్. కరివేపాకు రైస్కి కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. కరివేపాకు రైస్ తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: కరివేపాకు అరకప్పు, బాస్మతి రైస్ 1 కప్పు, జీలకర్ర అర టీ స్పూన్, జీడిపప్పు 10 గ్రాములు, తరిగిన పచ్చిమిరపకాయలు 2, తరిగిన ఉల్లిపాయ 1, ఉడికించిన పచ్చి బఠానీలు అరకప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టీ స్పూన్, గరం మసాలా 1 టీ స్పూన్, వేరుశనగ పలుకుల పొడి 3 టేబుల్ స్పూన్లు, ఉప్పు తగినంత, నూనె 3 టేబుల్ స్పూన్లు.
ముందుగా కొంచెం ఆయిల్ వేసుకోవాలి.
ఓకే.
ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర కొంచెం వేగిన తర్వాత మిర్చి, కరివేపాకు రైస్ కదా, లైట్గా కరివేపాకు వేద్దాం.
ఓకే. అంతేనా కరివేపాకు?
లైట్గా చాలు, ఎందుకంటే పొడి కూడా రెడీగా ఉంది.
ఓకే ఓకే. సో తాలింపులో కూడా కరివేపాకు వేసుకోవాలా?
ఊరికే జస్ట్.
Okay okay
ఇప్పుడు కొంచెం ఆనియన్స్ వేసుకుందాం.
ఓకే
ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేసుకోవాలి.
ఓకే. అయితే మరి ఇలా వెరైటీస్ అన్నీ ట్రై చేస్తూ ఉంటావా నువ్వు
ఈటీవీ తప్పకుండా ఆ టైం రాగానే ముందు ఏ పని అవ్వకపోయినా సరే నేను ఈటీవీ దగ్గర కూర్చుంటాను.
Abiruchi వచ్చే టైంకా? ఓకే, నచ్చుతుందా బాగా?
బాగా నచ్చుతాయి. పేస్ట్ బాగా వేగిపోయిందండి.
ఓకే.
ఇప్పుడు కొంచెం జీడిపప్పు వేసుకుందాం. జీడిపప్పు బాగా వేగిందండి.
ఓకే.
ఇప్పుడు కొంచెం బఠానీలు వేసుకుందాం. ఆల్రెడీ ఉడకపెట్టి బాయిల్ చేసిన బఠానీలు
ఓకే ఓకే
ఇవి కూడా బాగా వేగినాయండి. ఇప్పుడు కొద్దిగా రైస్ కలుపుకుందాం.
ఓకే. వేసేద్దాం ఇదంతా ఇటు నుంచి.
ఆల్రెడీ ఉడికించిన రైస్
సో కరివేపాకు ఫ్లేవర్ అంతా మనకి తెలుస్తూ ఉంటుంది కదా రైస్ తినేటప్పుడు.
తెలుసు, పొడి వేసుకుంటేనే తెలుస్తుంది.
ఓకే ఓకే. రైస్ చాలా ఇంకొంచెం అయినా.
చాలండి. ఇప్పుడు రైస్ వేగింది, కొంచెం కరివేపాకు పొడి వేద్దాం.
ఓకే.
కరివేపాకు పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి.
Okay okay.
చివరిగా పల్లీల పొడి వేద్దాం.
పూనేమన్నా?
టేస్ట్ ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు.
Okay okay
ఇప్పుడు కొంచెం గరం మసాలా వేసుకుందాం,
ఓకే
కొంచెం సాల్ట్. ఇది బాగా ఫ్రై చేసుకుంటే రైస్ రెడీ అయిపోతుందండి.
ఓకే ఓకే.
ఓకేనండి, రైస్ రెడీ అయిపోయింది. ఇప్పుడు బౌల్లో తీసుకుందాం.
తీసేద్దామా?
గార్నిష్ కోసం కొంచెం కొత్తిమీర.
ఓకే
ఓకేనండి, వేడివేడి కరివేపాకు రైస్ రెడీ.
ఓకే. చూసారు కదండి, వేడివేడిగా కరివేపాకు రైస్ రెడీ అయిపోయింది.